ఇలాగ మనం సేఫ్టీగా గ్లౌజులు అయితే వేసుకోవాలి. లేదంటే ఈ ఆకున్నది మొత్తం మనకైతే అంటుకుందంటే దురద మామూలుగా రాదు, మంట మంటలు వచ్చేస్తాయి. ఎందుకంటే మనం ఇవన్నీ కట్ చేసినవన్నీ మేకలను అయితే వేస్తున్నాం కదా, అందుకని చాలా దురద అయితే వస్తుంది అనమాట. చెప్తున్నాను. ఇది గ్లౌజులు అయితే వేసుకున్నాను. అలాగే మనం ఫుల్ హ్యాండ్ టీ షర్ట్ అయితే వేసుకున్నాం, ఎందుకంటే మొత్తం చెయ్యి అంతా కవర్ అవుతుంది. ఇలాగా చెట్లు కట్టిన లబ్బర్లు అలాగే వాటి సపోర్ట్ కర్రలు అన్నీ తీసేసి కట్ చేసేయాలి. కట్ చేయండి, కట్ చేయండి. ఇలా ప్రతి కొమ్మ అయితే కోసేసుకుంటాం ఫస్ట్గా, ఎందుకంటే అంజీరా ఒక 6 నెలలు ఉంటుంది. 6 నెలల్లో ఇలాగ ఫస్ట్ గుంట ఇలాగైతే చెయ్యాలన్నమాట. ఇది ఇక్కడికైతే కట్ చేసి కింద ఉన్న ఎలుక అయితే ఉన్న కాడికి నుంచి పైకి అయితే కట్ చేసుకోవాలి. ఇవన్నీ బయట ఆడేస్తాం. కోసిన ప్రతి కొమ్మల్లో గాడీలు అయితే వేసేస్తాం. గాడి మీద లోడ్ వేసుకుని మేకలకైతే వేసేస్తాం అనమాట. ఇవన్నీ మనకి మేకలు ఉండే రూమ్లో అని చూపించాను కదా, ఒక వీడియో అయితే చేశాను కదా, ఇందులోకి అయితే వేసేస్తాం. ఎదురు చూసేస్తున్నాం పత్త కోసం. ఎలా తోసేద్దామా కిందకి? వెనకాలది, వెనకాల డోర్ది పక్కలాగేద్దామా? సరే.
ఆ పక్క కొన్ని, ఈ పక్క కొన్ని లాగేస్తా.
తెగ తినేస్తాయి మేకలు కూడా. ఏదన్నా చెట్టు కానీ ఆకులు కానీ ఇలా కోవాల్సి వచ్చినప్పుడు ఇలా మేకలకైతే తెచ్చి వేసేస్తాం అనమాట. అలాగే వాటికి గడ్డి మిగులుతుంది, ఇలాగా దానా కూడా మిగులుతుంది, ఇవే తినేస్తాయి మొత్తం. ఇలా కట్ చేసుకున్న తర్వాత పెయింట్ అయితే వేసేసుకోవాలి.
अरे काम वही है, किधर भी अंगुल डालते हैं, किसके बीज रे।
आलम भाई इधर देख देख। ఇంకొంచెం చిన్నది దానికన్నా దాని లెవెల్. ఇంకా ప్రతి చెట్టు అయితే కట్ చేసేస్తాం అనమాట. చేసాక ఫినిష్ అయిపోయింది మొత్తం. చూడండి ఇలాగైతే. ఇవన్నీ బకెట్లో వేసినవి ఇవన్నీ కళాలు కట్టినవి అనమాట. కళాలంటే ఏంటో అవి ఎలా కడతారో కూడా మీకు చెప్తాను ఎదరికి. ఇంకా చాలా ప్రాసెస్ ఉంది, మీరు తెలుసుకోవాల్సినవి చాలా ఉంది అంజీర్ గురించి. మీకైతే ఒక్కో వీడియో ఒక్కో వీడియో పెడుతూనే ఉంటాను, మీరైతే మిస్ అవ్వకండి. ఈ కళాలు కట్టడం, ఇవి ఎలా కడతారో అలాగే ఇవి ఎలాగ వస్తాయో మొత్తం అన్నీ చెప్తాను. కొమ్మలకి కింద పడకుండా కర్రలు పెట్టాం కదా, అవన్నీ కూడా ఇలాగా ఒక చోట అయితే పెట్టేస్తాం. మళ్ళీ ఇవి అవసరం పడతాయి, మళ్ళీ వీటికి పెద్ద ఎదగగానే మళ్ళీ పెట్టేస్తాం అనమాట. ఇలాగా ఇలకైతే ఉంటుందన్నమాట, చిన్న ఇలక, దాని పైకి అయితే కట్ చేస్తాం. ఇది స్టేజ్ 1 అనమాట. స్టేజ్ 2 వచ్చేసి ఇలాగైతే ఉంటుంది. స్టేజ్ 2 ఇలా ఉంటుంది. స్టేజ్ 3కి ఇలా వస్తుంది పెద్దగా. అప్పుడు ఈ కర్ర అయితే మళ్ళీ రబ్బర్తో అయితే వేస్తాము. మనం అయితే కట్ చేసేసాము మొత్తం, ఇలాగా కట్ చేసుకుని పెయింట్ అయితే వేసేసాము. చూడండి, మీకు ముందే చెప్పాను కదా, ఈ కవర్ చేయకపోతే మొత్తం ఎలా ఉంటుందో మొత్తం అన్ని చెప్పాను కదా. చూడండి, ఇవన్నీ అయితే గీర్ల కింద ఇవన్నీ పడతాయి అనమాట. ఇక్కడైతే కవర్ చేసుకోవడానికి ఏముండవు, ఇంకా మనం తగలకుండా అయితే చూసుకోవాలి. మీరు కూడా చేసేటప్పుడు జాగ్రత్త. ఎప్పటికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మన ఏపినా గట్ట ఎవరైనా అంజీరా గట్ట వేయాలనుకున్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అయితే అవుతుంది. ఎక్కడి నుంచి ఫస్ట్గా దబాయి నుంచి అంటే మందు ఎలా కొడతాం, ఏం వేస్తాం, ఏ పిండి వేస్తాం, ఎలా ఉంటే ఎలా ఉంటుంది, అవన్నీ మీకైతే డీటెయిల్గా చెప్తాను. ఒక్కో వీడియో ఒక్కో వీడియో మీకు పార్ట్ 1 పార్ట్ 2 అలాగా చేస్తూ ఉంటాను. మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మిస్ అవ్వకండి, వీడియోస్ అన్నీ క్లియర్గా అయితే చెప్తాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.